జిల్లాలోని మత్స్యకారుల సంక్షేమానికి ప్రత్యేకతలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ గనియా పేర్కొన్నారు. శుక్రవారం కలెక్టరేట్లోని పిజిఆర్ఎస్ హాల్ నందు జిల్లా మత్స్యశాఖ వారి ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యశాఖ దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ గనియా మాట్లాడుతూ జిల్లాలో ఉన్న మత్స్యకారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారి సంక్షేమానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. నంద్యాల వ్యవసాయ అనుబంధ శాఖలపైన ఆధారపడిన జిల్లా మన జిల్లాలో ఎక్కువగా హార్టికల్చర్, లైవ్ స్టాక్, అగ్రికల్చర్ తర్వాత ఆక్వా రంగం ద్వారా జిల్లాకు జీడీపీ ఎక్కువగా వస్తుందన్నారు. జిల్లాలో అరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల చేపల ఉత్పత్తి ఉందన్నారు. ఈ ఏడాది ఎనభై వేల మెట్రిక్ టన్నులకు పెంచాలన్న ఆలోచనతో జిల్లా యంత్రాంగం ముందుకు వెళ్లడం జరుగుతుందన్నారు.
ముందుగా మన జిల్లాలో ఉన్న మత్స్యకారులందరికీ కూడా ప్రపంచ మత్స్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన నంద్యాల జిల్లా వ్యవసాయ అనుబంధ శాఖల పైన ఎక్కువగా ఆధారపడే జిల్లా. అందులో మనకి ఎక్కువగా హార్టికల్చరు, లైవ్ స్టాక్, అగ్రికల్చర్ తర్వాత ఆక్వా రంగం ద్వారా మన జిల్లాకి ఎక్కువగా జీడిపి వస్తుంది. జిల్లాలో ఇప్పుడు చూస్తే అరవై ఐదు వేల మెట్రిక్ టన్స్ చేప చేపల ఉత్పత్తి మనకి ఉంది. ఇంకా అది ఈ సంవత్సరం ఎనభై వేల మెట్రిక్ టన్స్ కి ఖచ్చితంగా పెంచాలి అన్న ఆలోచనతో జిల్లా యంత్రాంగం, అలాగే మన ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ యొక్క ప్రెసిడెంట్స్ వాళ్ళ సభ్యులందరితో కలిసి మనం పనిచేస్తూ ఉన్నాము. అలాగే జిల్లాలో మనకి మూడు వందల ముప్పై మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయి. కానీ అందులో మనకి నూట పది ట్యాంక్స్ లోనే మనకి చేపల పెంపకం జరుగుతుంది. సో పెంపకం కూడా రిజర్వాయర్స్ అలాగే ఎక్కువ చెరువుల ద్వారా పెంచితే జిల్లాకు కూడా మనకి మత్స్యకార కుటుంబాల జీవనోపాధి పెరుగుతుంది, ఉన్నతమైన జీవన ప్రమాణాలు పెరుగుతాయి, జిల్లాకు కూడా అభివృద్ధి సాధ్యం అవుతుంది. కాబట్టి ఆ దిశగా మరింతగా మనం చెరువుల్లో చేపల పెంచే ఉత్పత్తిని ఏ విధంగా చేయాలి అన్నది కూడా ఆలోచిస్తూ ఉన్నాం. తర్వాత మనకి ఫిష్ సీడ్ ఎక్కువగా ఇతర జిల్లాలపైన మనం ఆధారపడుతూ ఉంటాం. కానీ మన జిల్లాకు కావాల్సిన ఈ ఫిష్ నర్సరీస్ ఏమున్నాయో అవి మన జిల్లాలోనే ఈ సంవత్సరం చాలా బాగా డెవలప్ చేశాము. నెక్స్ట్ ఇయర్ కి మరింతగా డెవలప్ చేసి మన జిల్లాకు కావాల్సిన చేప పిల్లల ఉత్పత్తి మన జిల్లాలోనే జరిగి మన మత్స్యకారులందరికీ కూడా అందించేటట్టు చేస్తాము. ముఖ్యంగా వాళ్ళ సొసైటీలో సభ్యత్వం కావాలి అంటే ఫైవ్ స్కిల్స్ ఉండాలి. ఆ ఫైవ్ స్కిల్స్ కి సంబంధించిన ట్రైనింగ్ కూడా మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా అందించి ఎక్కువ మందికి మనం జీవనోపాధి కలిగించే విధంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి అన్ని విధాల చర్యలు తీసుకుంటాం.
నంది రూట్లో ఉందండి, థర్టీ ఎకర్స్లో ఉంది. ఈసారి వచ్చేసి మనము నూట పది లక్షలు స్పాన్ని మనము తీసుకొని రావడం జరిగింది, ఎన్నడూ లేదండి. అయితే మనకు ఫ్రై నుంచి ఫింగర్లింగ్స్ టోటల్గా మనకు ఇరవై ఐదు లక్షలు. ఆ భాగంగా మనము వెలుగోడు రిజర్వాయర్లో మన జిల్లా కలెక్టర్ మేడం గారి పర్మిషన్ తీసుకొని, లోకల్ ఎమ్మెల్యే గారి కన్సర్న్ తీసుకున్న తర్వాత మనము వచ్చేసి సీడ్ స్టాకింగ్ చేయడం జరిగింది అక్కడ. అయితే మనము ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల చేప పిల్లల్ని అక్కడ స్టాక్ చేసామండి. అందులో మనకు ఎయిటీ పర్సెంట్ సర్వైవల్ వెలుగోడు రిజర్వాయర్ తీసుకున్నా కానీ మనకు దాదాపు అంటే ముప్పై ఐదు ఇరవై ఐదు అంటే దాంట్లో మనకు పదహారు కోట్ల వరకు మనము ఆదాయం అప్రాక్సిమేట్గా రావచ్చని కూడా అంచనా వేయడం జరిగింది. ఇది మనము చేసిన ఈ మూడు నెలలు అండి నంద్యాల మత్స్య క్షేత్రం నుంచి మనం చేసిన కార్యక్రమం ఇది. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.